Electronic media.
AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. సమాజంలో నా పరువు ప్రతిష్టలు దెబ్బతీయాలనే దురుద్దేశంతో నాపై వ్యక్తిగత దాడి చేశారని గుడిమెట్ల శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. స్థానిక ముదునూరుపాడుకు చెందిన శ్రీనివాసరెడ్డిపై జనవరి 30వ తేదీన కొందరు వ్యక్తులు శ్రీ బాల వెంకటేశ్వర స్వామి ఆలయం సమీపంలో దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శ్రీనివాసరెడ్డి శనివారం మీడియాతో మాట్లాడారు.
కూడా అనేక అనేకమైనటువంటి రెడ్డి సామాజిక సేవా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులకి నమస్కారం అండి.
తాడేపల్లిగూడెం నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘం కార్యదర్శి.
గత నెల జనవరి 30వ తేదీ సాయంత్రం తాళముదునూరుపాడు 18వ వార్డులో ఇక్కడ శ్రీ రామాలయం దగ్గర కలిగినటువంటి మణి మీరు తెలుసుకొని నా వద్దకు మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు గుడిమెట్ల శ్రీనివాసరెడ్డి. గత 30 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి రెడ్డి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి సామాజిక వర్గంలో వివిధ పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తిని, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా మా తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి రెడ్డి సంక్షేమ సేవా సంఘం కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తిని, ఈ రోజు దాకా నాపై ఎప్పుడు కూడా ఎటువంటి దాడి కానీ, ఎటువంటి విమర్శలు కానీ, నా పైన ఎటువంటి దాడులు కానీ ఎవరు కూడా చేయలేదు. గత కొంతకాలంగా నాకు కొంతమందికి ఉన్నటువంటి, నేను వ్యక్తిగతంగా కానీ ఒకే ఒక్కడిగా ధైర్యంగా సమాజంలో ఉన్న స్థాయికి ఎదగడాన్ని కొంతమంది హర్షించలేని వ్యక్తులు కావచ్చు, నా రాజకీయ ఎదుగుదలను కానీ, నా కుల సంఘాల్లో నేను ఎదుగుదలను కానీ సహించలేని వ్యక్తులు ఆయన్ని అడ్డు పెట్టుకుని ఆమెను ఎదురుగా అడ్డు పెట్టుకుని జనవరి 30వ తేదీ సాయంత్రం 6 గంటలకి సమావేశం స్టార్ట్ అయితే 9:30 వరకు జరిగితే 2 గంటలన్నర సేపు ముక్కుమ్మడిగా సుమారు 10 మంది మహిళలు, వెలగల సత్యనారాయణ రెడ్డి, వెలగల దానిరెడ్డి గారి మనవడు మోహన్ రెడ్డి, వెలగల దానిరెడ్డి గారి చిన్నల్లుడు ఆరువిల్లికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన లక్ష్మి యొక్క పిన్ని కుమార్తె పార్వతి నీలకంఠేశ్వరి అనేటువంటి ఆమె డ్వాక్రాలో ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు అత్యంత పాశవికంగా నీచంగా నాపై పడి దాడి చేయడం జరిగింది. ఒక రకంగా నన్ను ఆత్మహత్య, అంతటి నన్ను హత్య చేసుకునేలాగా, నన్ను హత్య చేసేలాగా కూడా వాళ్ళు చేయడం జరిగింది. ఈ ముక్కు, గొంతుకు, నోరు కూడా మూసేసి నన్ను పడేసి నన్ను ఒక్కడిని చేసి వాళ్ళు నా మీద కలబడితే సుమారు 2 నిమిషాలన్నర 3 నిమిషాల సేపు నాకు ఊపిరి సెలపలేదు.
అంటే నన్ను చంపేయాలనేసి వారు నిర్ణయించుకోవడం జరిగింది. ఒక మహిళ నాతో 3 సంవత్సరాలు సహజీవనం చేసింది. ఆమె భర్త కరోనాలో మరణించాడు. ఆమె కుటుంబానికి నేను అన్ని రకాలుగా అండగా ఉన్నాను. ఆమె కుటుంబంలో ఏ కష్టం వచ్చినా సరే నేనే ఆదుకున్నాను. ఈ విషయం నాకు తెలుసు, ఆమెకి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు. తేదీ నుంచి ఈ తగ్గు స్టార్ట్ అయింది. డిసెంబర్ 20న ఎలగల వెంకటలక్ష్మికి పెదమాయి అయినటువంటి ఎలగల దానిరెడ్డి గారికి ఎలగల వెంకటలక్ష్మికి ఒక సరిహద్దు తగ్గు వచ్చింది. ఆ సరిహద్దు తగ్గు అంటే దారి వివాదం వచ్చింది. ఈ దారి వివాదాన్నే వాళ్ళు డిసెంబర్ 20నే, జనవరి 5, 6 తారీఖుల్ని, మళ్ళీ జనవరి 16వ తారీఖున, మళ్ళీ జనవరి 30వ తారీఖున ఈ అన్ని తేదీల్లో కూడా నన్ను అక్కడ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అంతకుముందు జరిగినటువంటి అన్ని తగుల్లో కూడా వాళ్ళు నా మీద దాడి చేస్తూ వచ్చారు. ఈ దాడి సంగతులు అన్నీ కూడా నేను ఏంటి ఇలా నా మీద దాడి చేయడం ఏంటంటే నాకు రక్షణగా ఉంటుందనేసి మా ఇంటి దగ్గర కాకుండా వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా గ్రామం మధ్యలో నేను సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ ఆ సమావేశంలో కూడా నా మీద వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో పాల్గొన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు సత్తి మధురెడ్డి. ఈ సత్తి మధురెడ్డి, ద్వారంపూడి కిరణ్ కుమార్ రెడ్డి, వెలగల వెంకటలక్ష్మి వీళ్ళందరినీ కూడా తక్షణం అరెస్ట్ చేయాలనేసి నేను రాష్ట్ర డీజీపీ గారికి నేను వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారికి, ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిఎస్పీ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నన్ను మనిషికి దెబ్బలు తగలకుండా ఎలా సంపొచ్చో వాళ్ళకి తెలుసు. ఊపిరి ఆడనివ్వకుండా కంఠం నొక్కేసి, నోరు నొక్కేసి, ముక్కు నొక్కేసి, చెవులు నొక్కేసి, కింద పడేసి నన్ను అత్యంత పాశవికంగా ఈ సభ్య సమాజం తల ఉంచుకునేలాగా ఒక మహిళ తన పరువు కోసం పరువు దాడి చేయించింది నా మీద. తన పరువు కాపాడు కోసం, తన పరువును రక్షించుకోవడం కోసం నా మీద దాడి చేయించింది. వెంటనే వీళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయాలని నేను కోరుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలన్నీ కూడా నాకు మద్దతు ఇస్తున్నాయి. మహిళా సంఘాలు నా వాదన విన్నాయి. గుడిమెట్ల శ్రీనివాసరెడ్డి చెప్పేది న్యాయమని ఎంది. అదేవిధంగా ఈ తాళముదునూరుపాడు గ్రామానికి సంబంధించి 10 లక్షల రూపాయలండి, రెడ్డి సంఘానికి సంబంధించి 10 లక్షల రూపాయలు కరోనాకు ముందు నుంచి కూడా ఒక పెద్ద మనిషి దగ్గర ఉన్నాయి. ఆ 10 లక్షల రూపాయలు వడ్డీ లేదు, ఏమీ లేదు. నేను నియోజకవర్గ కార్యదర్శిగా గత నవంబర్ నెల కార్తీక వన సమారాధన సందర్భంలో ద్వారంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి గారిని 10 లక్షల గురించి నేను ప్రశ్నించడం జరిగింది. ద్వారంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి గారు ఏమన్నారు? ఈ 10 లక్షల రూపాయలు సేఫ్టీగా ఉన్నాయి, డిపాజిట్ చేసేసాం సంఘం తరపున నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఆయన ద్వారంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డిని ఒకటి అడిగాను, సరే మీరు డిపాజిట్ చేసుంటే ఆ 10 లక్షల రూపాయలు ఏ బ్యాంకులో డిపాజిట్ చేశారో ఆ డిపాజిట్ యొక్క పేపర్ ఇవ్వండి, మన సంఘ సభ్యులందరికీ చెప్తానని చెప్పాను. ఇంకా ఆ సంగతి నీకు అనవసరం అని ఆయన చెప్పడం జరిగింది. నేను ఆ డబ్బులు 10 లక్షల రూపాయలు ఈ గ్రామం డబ్బులా, నియోజకవర్గ డబ్బులా, ఈ నియోజకవర్గ రెడ్డి సంఘం వాళ్ళకి తెలియజేయవలసి ఉంది. ఈ యొక్క నేను ఎప్పుడైతే డబ్బును ప్రశ్నించానో, 10 లక్షల రూపాయల గురించి నేను ఎప్పుడైతే ప్రశ్నించానో, ఈ ద్వారంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి గారు అవతల ప్రత్యర్థుల తరపున పెద్ద మనిషిగా ఉండి ఆయన దగ్గరుండి నాపై దాడి చేయించాడు.
ఈ తగువులో జనవరి 16వ తేదీన సత్య అర్జున్ రెడ్డి గారు, దోనంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి గారు కూడా నా ప్రత్యర్థి తరపునే వాళ్ళు రావడం జరిగింది. నా ప్రత్యర్థి తరపునే వాళ్ళు పెద్ద మనుషులుగా వ్యవహరించడం జరిగింది. ఈ రోజున కూడా జనవరి 30 తారీఖున కూడా వాళ్ళే పెద్ద మనుషులుగా రావడం జరిగింది. ఈ పెద్ద మనుషుల సమక్షంలోనే నా పైన దాడి జరగడం జరిగింది. అంటే నా ఎదుగుదలని హర్షించలేక, నా యొక్క ధైర్యాన్ని, నా యొక్క ఇదిని నన్ను చూసి వారవలేక ఈ రోజున వాళ్ళ అరెస్ట్ నా మీద దాడి చేయించాడు దోరంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి. నేను మరొకసారి చెప్తున్నాను, ఈ పెద్ద మనుషుల మీద నేను కేసు పెట్టదలుచుకోలే. పెద్ద మనుషులు ఏం చేశారన్నది విజువల్స్ లో గౌరవం. నన్ను మొహం మీద కొడతాం, లెంపకాయలు కొడతాం, కింద పడేసి కొడతాం, చెప్పులతో కొడతాం. ఇది ఈ సభ్య సమాజంలో ఈ భారత రాజ్యాంగాన్ని ఎవరు కూడా గౌరవించట్లేదు. ఈ పెద్ద మనుషులు ఎవరి మీద కూడా మేము పెద్ద మనుషుల మీద కేసు పెట్టదలుచుకోలేదు. సత్య అర్జున్ రెడ్డి మీద కానీ, దోరంపూడి వేణుగోపాలకృష్ణారెడ్డి మీద కానీ నేనైతే కేసు ఎఫ్ఐఆర్ పెడతలేదు. నేను ఎఫ్ఐఆర్ ఎవరి మీద పెడతానంటే నాపై దాడి చేసినటువంటి దాడికి ప్రధాన సూత్రధారి అయినటువంటి సత్తి మధురెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలనేసి నా పోరాటం ఆగదని నేను చెప్తూ, దోరంపూడి కిరణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలని, అంగన్వాడీ నీలకంఠేశ్వరుని, పార్వతి సోదరుని అందరినీ కూడా అరెస్ట్ చేయాలని, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని నేను డీజీపీ వారిని కోరుతూ, తక్షణం ఈ యొక్క దీనిపై జరిగిన దాడిపై, ఈ పరువు దాడిపై సమగ్ర విచారణ చేయాలని ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కోరుతూ, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కోరుతూ తప్పనిసరిగా నీ న్యాయ పోరాటం చేస్తాను. ఎందుచేతంటే ఆ రోజు నాపై దాడి జరిగిన వెంటనే నేను మౌనంగా ఇంట్లో కూర్చొని ఉంటే నా తప్పు అనుకుని ఈ సభ్య సమాజం అనుకుంటుంది. నాది తప్పు కాదు. నేను ఖచ్చితంగా నిలబడతాను, పోరాడతాను. నాదేమైనా పొరపాటు ఉంటే, తప్పు ఉంటే నేను ఇంట్లో కూర్చుంటాను. నాది ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి పొరపాటు లేదు. మీ దగ్గర ఏమన్నా పొరపాట్లు ఉంటే, నేను చేసిన తప్పులు ఏమైనా ఉంటే, ఆధారాలు ఉంటే ఆ యొక్క విజువల్స్ మీరు బయటికి తీయండి. వెలగల దాని రెడ్డి మీద గుణపం ఎత్తాను అంటున్నారు. వెలగల దాని రెడ్డి గారి మీద నేను గుణపం ఎత్తుంటే ఆ గుణపం ఎత్తున వీడియో విజువల్స్ బయటికి రిలీజ్ చేయండి. నేను ఆ రోజున అక్కడ మెట్లు తొలగించడానికి తాపీ మేస్త్రిని పెట్టుకుని నేను అక్కడ నుంచున్నాను. దాన్ని కూడా మీరు ఈ దీంట్లోకి తీసుకొచ్చడం ఎంతవరకు కరెక్ట్? మేము ఆ సమావేశానికి ఎందుకు వెళ్ళాం అండి? మాట్లాడుతాం, లేచి నుంచొని నా సమస్య చెప్పుకుంటున్నాను. నిమిషంన్నర కాకుండానే సత్య మధురెడ్డి ఆయన కొట్టండిరా, ఆయన చంపండిరా అనేసి ఆయన ఆదేశాలు ఇచ్చాడు. 2 గంటలన్నర నా తరపున నా వాళ్ళు నన్ను ఎడదెత్తున్నారు. వాళ్ళకి మీకేం సంబంధం, మీరు ఎడదెత్తగానని అడిగారు. నా తరపున నలుగురు వచ్చారు. కరి సురేష్ రెడ్డి వచ్చాడు, కరి శ్రీనివాస్ రెడ్డి వచ్చాడు, దొక్కా రాజేష్ వచ్చాడు, మెకానిక్ సురేష్ వచ్చాడు, సత్యనారాయణ వచ్చాడు, ఇంకా కొంతమంది వచ్చారు. వాళ్ళందరినీ కూడా మీకేం సంబంధం అనేసి అత్యంత దారుణంగా నాపై హింస జరిగిందండి. దీనిపై తక్షణంగా న్యాయ పోరాటం చేస్తాను. నేను అన్నిటికీ సిద్ధపడి ఉన్నాను. తప్పు చేస్తే జైలుకి వెళ్ళడానికి సిద్ధం. నువ్వు తప్పు చేస్తే జైలుకి వెళ్ళడానికి సిద్ధమా అని ఈరోజు మీడియా ఎదురుగా ప్రశ్నిస్తున్నాను. తప్పు చేస్తే ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నాను. నేను సిద్ధంగా ఉన్నాను.
నా వద్దకు వచ్చినందుకు నా మీద అభిమానంతో నా మిత్రులైనటువంటి మీరందరూ విషయం తెలుసుకొని నా వద్దకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక చిన్న విషయం అండి, మీడియా ప్రతినిధులకి ఈ విషయాన్ని కూడా గ్రూప్ మీరు వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా మీద దాడి చేసిన సంఘటన కూడా వారు వాట్సాప్ వీడియోలో వైరల్ చేశారండి. ఈ నెల కుట్టాం, ఈ నెల చంపబోయాం అనేసి అక్కడ వాళ్ళంతట వాళ్ళే ఎవరైతే దాడి చేశారో వాళ్ళే అందరికీ కూడా వీడియో విజువల్స్ నేను ఎవరికి పంపించలేదండి, నేను ఎవరికి పంపించలేదు, వాళ్ళే విజువల్స్ అందరికీ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. దయచేసి వాస్తవాన్ని మీడియా ప్రతినిధులు తెలియజేయండి, వాస్తవాన్ని చేయండి, న్యాయం తరపున పోరాటం చేయండి. నా తరపుననే కాదు, న్యాయాన్ని రక్షించమని మీ అందరినీ కల్పించాలని
తాను పనిచేస్తున్నానని అన్నారు. రెడ్డి సంక్షేమ సంఘంలో ఉన్న విభేదాల కారణంగా వెలగల సత్యనారాయణ రెడ్డి, సత్తి మధుసూదన్ రెడ్డిల ఆధ్వర్యంలో కొందరు వ్యక్తులు నాపై దాడి చేశారని ఆయన ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు ద్వారంపూడి వేణుగోపాల్ రెడ్డి సహకారంతో నా ఎదుగుదలను వారవలేని కొందరు వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని, నాపై హత్యాయత్నం చేశారని ఆయన తీవ్ర ఆరోపణ చేశారు. ఒక మహిళతో నాకున్న స్నేహ సంబంధాలను అడ్డుపెట్టుకుని నాపై బురద జల్లేందుకు ప్రయత్నించారని అన్నారు. రాజకీయ నాయకుడిగా, సామాజిక సేవకుడిగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని, ప్రజలతో తనకు వస్తున్న మంచి పేరును సహించలేకే కొందరు వ్యక్తులు నాపై దాడికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. నాపై దాడి చేసిన వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు ఇప్పటికైనా ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు మానుకుని సంఘం సంక్షేమానికి కృషి చేయాలని ఆయన హితవు పలికారు. తనపై దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని శ్రీనివాసరెడ్డి కోరారు.